బాబా వంగా ఈమె ఒక అంధ ఆధ్యాత్మిక తత్వవేత్త. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన వాంజెలియా పాండేవా గుష్టెరోవా అనే ఈమె బల్గేరియాకు చెందినవారు. ఆమె చెప్పే జోస్యాలు నిజమవుతాయని ప్రపంచవ్యాప్తంగా విశ్వసిస్తారు. కాగా మరికొన్ని రోజుల్లోనే నూతన సంవత్సరంలోకి అడుగుపెడుతున్న వేళ కొత్త ఏడాది 2025కి సంబంధించి బాబా వంగా చెప్పిన జోస్యాలు చర్చనీయాంశంగా మారాయి. ఇందులో అంతర్జాతీయంగా అశాంతి, విధ్వంసాలకు మూలమయ్యే అంచనాలు ఉండటం ఆందోళన కలిగిస్తోంది. పశ్చిమ దేశాల్లో యుద్ధం పుడుతుందని, పెను విధ్వంసం జరుగుతుందని బాబా వంగా అంచనా వేశారు. సిరియా పతనం ముగిసిన వెంటనే పశ్చిమ, తూర్పు దేశాల మధ్య భారీ యుద్ధం ఉండొచ్చు. వసంతకాలంలో యుద్ధం ఆరంభమవుతుంది. ఇది మూడవ ప్రపంచ యుద్ధానికి దారితీస్తుంది. తూర్పులో మొదలయ్యే యుద్ధం పశ్చిమాన్ని నాశనం చేస్తుంది అని బాబా వంగా జోస్యం చెప్పినట్లు డైలీ స్టార్ కథనం పేర్కొంది. అంతేకాదు, 2025లో గ్రహాంతరవాసులతో మానవులకు కాంటాక్ట్ ఏర్పడవచ్చని బాబా వంగా అంచనా వేశారు. ఈ పరిణామం బహుశా ప్రపంచ సంక్షోభానికి లేదా అంతానికి దారి తీయవచ్చని హెచ్చరించారు. కాగా గ్రహాంతరవాసులకు సంబంధించిన అన్ని ఫైల్స్ను విడుదల చేస్తానంటూ డొనాల్డ్ ట్రంప్ వాగ్దానం చేసిన నేపథ్యంలో ఈ జోస్యానికి ప్రాధాన్యత ఏర్పడింది. ఇక 2025 చివరి నాటికి టెలిపతి అందుబాటులోకి వస్తుందని, మనుషులు నేరుగా మెదడు నుంచి మెదడు మధ్య సంభాషణ జరుపుకుంటారని పేర్కొన్నారు. ఈ ఆవిష్కరణ విప్లవాత్మక మార్పులు తీసుకొస్తుందని బాబా వంగా పేర్కొన్నారు. అంతేకాదు, 2025లో ముఖ్యమైన శాస్త్రీయ ఆవిష్కరణలు ఉంటాయని పేర్కొన్నారు. టెలిపతితో పాటు నానో టెక్నాలజీలో పురోగతి ఉంటుందని పేర్కొంది. అయితే సాంకేతికతల్ని దుర్వినియోగం చేస్తే దుష్పరిణామాలు తప్పవని హెచ్చరించారు.